ఉమ్మడి కరీంనగర్ జిల్లా వేములవాడలో రోడ్డు వెడల్పు పనులు, ములుగువాగుల్లో మురికి నీరు కలవకుండా పైపు లైన్లను పనులను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పరిశీలించారు. ఈ సందర్భంగా మెయిన్ రోడ్డు అభివృద్ధి పనులు వేగవంతంగా జరుగుతున్నాయని అన్నారు. 47 కోట్ల రూపాయలతో రోడ్డు వెడల్పు పనులు జరుగుతున్నాయని తెలిపారు. ములుగువాగులో గుడి చెరువుల్లో మురికి నీరు కలవకుండా 10 కోట్ల రూపాయలతో పనులు చేపడుతున్నామని వెల్లడించారు. వేములవాడలో గత ప్రభుత్వం గాలికి వదిలేసిన పనులను తాము చేపడుతున్నట్లు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి వేములవాడ అభివృద్ధికి కృషి చేస్తున్నారని అన్నారు.
వేములవాడలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులను క్షేత్రస్థాయిలో పరిశీలించడం జరిగింది. మెయిన్ రోడ్ 50 సంవత్సరాల ప్రజల భక్తుల కలైనటువంటి మెయిన్ రోడ్డు అభివృద్ధి పనులు, ఇరువైపులా పక్కా మోరీల నిర్మాణము, 80 ఫీట్ల రోడ్డు జరిగే క్రమంలో ఉన్నటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, తొలగించడానికి క్షేత్రస్థాయిలో ఈరోజు పరిశీలన చేయడం జరిగింది. సుమారు 47 కోట్ల రూపాయలతోటి రోడ్డు వెడల్పుకు సంబంధించిన నిధులు మంజూరు చేసుకున్న సందర్భంలో 150 కోట్లతో వేల రాజన్న ఆలయ విస్తీర్ణ కోసం మనం మంజూరు చేసుకున్న క్రమంలో జరుగుతున్నటువంటి తీరుతెన్నుల్ని చూడడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మూలవాగులో మురుగునీరు చేరకుండా, గుడి చెరువులో మురుగునీరు చేరకుండా సుమారు 10 కోట్ల రూపాయలతో కాల్వల నిర్మాణము, పైప్ లైన్ అండర్ గ్రౌండ్ ద్వారా మూలవాగులో కలవకుండా, గుడి చెరువులో కలవకుండా జరిగేటువంటి పనులను కూడా క్షేత్రస్థాయిలో ఈరోజు పరిశీలించడం జరిగింది. రోడ్డుకు ఓ వైపున వేసినటువంటి పైపులను పరిశీలిస్తూ త్వరితగతిన ఈ మురుగునీరును వేరే పట్టణ బయటకు తీసుకొని వెళ్ళి శుద్ధి చేసి పంపాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వేములవాడలో.